ఒకప్పుడు వైసీపీకి కాపు నేతలే బలం, కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. ఇక పార్టీకి కాపు నేతలు కాపు కాయలేమంటున్నారు. ఒకరి తర్వాత ఒకరు వరుస పెట్టి పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. ఇంతకీ కాపు నేతలు ఎందుకు వైసీపీని వీడుతున్నారు? జనసేనకు ఎందుకు దగ్గరవుతున్నారు?
వైసీపీకి కాపు కాయలేమంటున్న కాపు నేతలు ఒక్కొక్కరిగా వైసీపీకి గుడ్ బై. వైసీపీని కాపులు వీడాల్సిన అవసరమేంటి? మన దేశంలో ఒక రాజకీయ పార్టీ మనుగడ సాగించాలంటే కులాల మతాల మద్దతు తప్పనిసరి. అయితే వైసీపీ విషయంలో మొదట్లో ఎలా ఉన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత సీన్ రివర్స్ అయింది. మరీ ముఖ్యంగా సామాజిక వర్గాల పరంగా చూస్తే వైసీపీకి ఎన్నడూ లేని చిక్కులు ఎదురవుతున్నాయి. ఎన్నికల్లో ఘోర ఓటమి తరువాత వైసీపీకి కాపు నేతలు వరుసగా షాక్లిస్తున్నారు. ఒక్కొక్కరుగా బయటకు వెళుతున్నారు. జగన్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని ప్రకటించినప్పుడు ఆయన వెంట కాపు సామాజిక వర్గం నేతలు అధికంగా ఉన్నారు. పార్టీకి కాపులే పునాదిగా ఉంటూ వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో గోదావరి జిల్లాల్లో జగన్ పాదయాత్ర చేస్తున్న వేళ కాపులు బలంగా నిలబడ్డారు. ఇక వైసీపీ అధికారంలోకొచ్చాక కాపులను బాగానే చూసుకుంటూ వచ్చారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చాక కాపుల స్టాండ్ కొద్ది కొద్దిగా మారుతూ వచ్చింది. పవన్ ఏమైనా అంటే తమనే అన్నట్లుగా కాపులు తీసుకున్నారు. దాంతోనే కాపుల్లో వైసీపీకి వ్యతిరేకత మొదలైందనే చర్చ జరుగుతోంది. మరోవైపు ఏపీలో టీడీపీతో పాటు జనసేన కూడా బలమైన ఆల్టర్నేటివ్గా మారిపోయింది. కాపులకు తమకొక పార్టీ ఉన్నదన్న భావన ఏర్పడుతోంది. అందుకే వారంతా ఇప్పుడు కూటమి వైపు చూస్తున్నారని కాపుల్లో ఇన్నర్ టాక్. దాంతోనే వైసీపీని వీడేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. భీమవరంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ని ఓడించిన గ్రంథి శ్రీనివాస్ కూడా ఇప్పుడు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. విశాఖ జిల్లా భీమిలికి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా మూడేళ్ల పాటు పనిచేసిన అవంతి శ్రీనివాస్ కూడా తాజాగా రాజీనామా చేశారు. ఇక గోదావరి జిల్లాలో మరో ఇద్దరు మాజీ మంత్రులు, ఒక డైనమిక్ యంగ్ మాజీ ఎమ్మెల్యే కూడా పార్టీ వీడుతారని ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు సామినేని ఉదయభాను, కిలారు రోసయ్య వంటి కీలక కాపు నేతలు కూడా వైసీపీ కండువా పక్కన పెట్టేశారు. ఇలా వైసీపీని వీడిన కాపు నేతలు జనసేన వైపు చూస్తున్నారు. ఇప్పటికే సామినేని ఉదయభాను, రోసయ్య జనసేన కండువా కప్పుకున్నారు. వీరి బాటలోనే అవంతి శ్రీనివాస్ కూడా పవన్ పక్షం చేరుతారని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఆళ్లనాని, గ్రంథి శ్రీనివాస్ చేరికలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఒకే జిల్లాకు చెందిన ఈ ఇద్దరు టీడీపీలోకి వెళతారని టాక్ వినిపిస్తోంది.
వైసీపీలో లోపం ఎక్కడ ఉందో గమనించి చక్కదిద్దుకోవాల్సిన అవసరముందని విశ్లేషకులు సూచిస్తున్నారు. లేకపోతే ఇదే జోరు కొనసాగితే ఫ్యాన్ రెక్కలు సైతం కదలకుండా బ్రేకులు పడతాయా అన్న చర్చైతే సాగుతోంది.